అమ్మవారి జాపర మహోత్సవం పది పదకొండు వైభవంగా ఈ జాపర మహోత్సవంలో అన్ని జిల్లాల నుంచి అన్ని మండలాల నుంచి ఇచ్చేసి పక్కన అంశాలతో వచ్చేసి అమ్మవారి దర్శించు దర్శించుకొని అమ్మవారి ఆశీర్వాద సహకరిస్తున్న ఈ మన ప్రింట్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్స్ మీడియా వాళ్ళందరూ కూడా దేవస్థాన కార్యదారాలు జరిగిన వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటారు ఈ జాతరలో భక్తులు అందరూ కూడా ఫ్రీగా డ్రస్సులు బాగా చేసుకున్నారు అన్ని వీళ్ళలో కూడా డ్రస్ను బాగా చేసుకోవడం జరిగింది ఈ జాతర ಅಂದರು ಸಾಕೇರಿತನಿಗೆ ದೇವಸಾಲ ಕಾರ್ಯಕ್ರಮವೋ ಗೆದ್ದೆ. ಗೌರವ್ ಶಾಸನ ಸಭೆ ಏನಾ ಶ್ರೀ ಕುರುಗೋಡ ರಾವ್ ಅವರು ಕ್ವಾಂಟಾ ರಾವ್ ಸಿಂಧಾ ಅವರು ಬಂದರು. ದಾತರ ಅಂದ್ರೆ ಕಲಿಸಿ ಸಕ್ಸಸ್ చేಸುವ ಮಾಡಿದ್ರು. ఎమ్మెల్యే ರಾಧೇರವರು ಸೂಪರ್ ಸಕ್ಸಸ್ ರೈಸ್ ಆಯ್ತು. ಈ ಗುರು ದಾರ್ಶನಗಳನ್ನ బద్ధకంగా మేము పుట్టిన తర్వాత ఇప్పటి వరకు ఇలాంటి జరగలేదు పోలీసు వాళ్ళు కానీ ఎమ్మెల్యే గారు కానీ అధ్యయనంలో చాలా సంతోషం మీరందరూ సహకరించాలని థ్యాంక్స్ ఈరోజు కనీ విని ఎరగని విధంగా రాష్ట్ర ప్రభుత్వంతో గుర్తింపు పొందిన వెంకటగిరి జాతరను అద్భుతంగా కుటుంబ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో అదేవిధంగా మా కమిటీ దేవస్థాన కమిటీ మరియు ఎండోమెంట్ వారు అదేవిధంగా అన్ని శాఖల వారు అద్భుతంగా పనిచేసి ఇప్పటి వరకు వెంకటగిరి ప్రజలు నోచుకోని విధంగా అమ్మవారి దర్శనాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి బ్రహ్మాండమైన దర్శనం ఏర్పాటు చేశారు ఎక్కడ గలాట లేకుండా తోపులాటలు లేకుండా దర్శనాలు కాడా అదీగాక కాక అమ్మవారి ఊరేగింపును కూడా ఎప్పుడు ఐదు గంటలకి నుంచి ఒక ఆరు ఆరున్నరకి పూర్తయ్యే అమ్మవారి నిమజ్జనం దాన్ని మన ఎమ్మెల్యే గారి దగ్గరుండి రెండున్నర గంట జరిపించారు అంటే ఈసారి వచ్చిన జనాభా కూడా అదే విధంగా వచ్చారు ప్రతి సంవత్సరం టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ పెరుగుతుంటే ఈసారి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జనాలు ఎక్కువైనారు వాళ్ళకి అనుగుణంగా నుండి మన ఎమ్మెల్యే గారు ఎక్కడ యువత పొరపాటు చేయకుండా మహిళలకి అడ్డం లేకుండా ప్రతి ఒక్కరూ అమ్మవారిని ఎంతో దూరం వచ్చిన అమ్మవారిని దర్శించుకోవాలని వచ్చిన కోరికను మన ఎమ్మెల్యే గారి దగ్గరుండి టాక్ర మీద కూర్చొని మరీ దర్శన భాగ్యం కల్పించారు అందరికీ అమ్మవారి దర్శన భాగ్యం అమ్మవారు కూడా బుధవారం నైట్ కొద్ది వాన పడింది దానివల్ల కొంచెం డిస్టర్బ్ అయింది కానీ ఆ వాన్లో కూడా అద్భుతంగా మన కమిటీ వారైతేనేమి పోలీసు వారైతేనేమి ముఖ్యంగా పోలీసు వారైతేనేమి అమ్మవారిని రథం ఆ నుంచి ప్రారంభించి ఊరేగింపుని మన గుడి చేర్చారు అది కూడా అద్భుతంగా జరిగింది సారు ఆ రోజు ముందు రోజు మాటిచ్చారు దేవుని బుధవారం కూడా అమ్మవారికి వజ్రీకి రావటంతో పెట్టి తీసుకొస్తానని అదేవిధంగా అలంకరణ చేసి అద్భుతంగా దర్శన భాగ్యం ఒకటో వార్డు మన ఆ వార్డు కూడా అంటే పోలవరం యువత వార్డు మా వార్డు కూడా దర్శన భాగ్యం కల్పించారు దానికి మా అక్కడ ఉండే ప్రజలందరి తరఫున కూడా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను అదేవిధంగా అమ్మవారిని చెడిపోయాసి నాకు తెలిసి నేను దాదాపు దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి పాల్గొంటున్నాను ఇరవై సంవత్సరాల్లో కూడా ఆ విగ్రహంగా ఆడ పెట్టి చాలా సాంప్రదాయబద్ధంగా సాకల వాళ్ళ దగ్గర అయితేనేమి దా వాళ్ళ దాసన దగ్గర వాళ్ళు వాళ్ళతోనేమి వాళ్ళ దగ్గర అమ్మవారికి జరపాల్సిన సాంగ్లు అన్నీ జరిపి ఎమ్మెల్యే గారి దగ్గర కుర్చి వేసుకొని డిస్టర్బ్ లేకుండా అమ్మవారిని సాగనంటాం అటువంటి అద్భుతమైన కార్యక్రమం ఈ సంవత్సరమే జరిగింది కానీ మన పోలీసు వారు కూడా మన సీఏ గారు అయితేనేమి మన ఎస్ఐ గారు అయితేనేమి కూడా మన ఎస్పీ గారు అయితే ముఖ్యంగా ఎస్పీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం ఎందుకంటే ఇప్పుడు దాకా ఎస్పీ గారు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఊరేగింపు అయిపోయే దాకా చరిత్రలో జరిగింది ఇది ఒక్కసారి ఉండే అంత ముందు ఏదో ఒక డిఎస్పీ గారు ఆ ర్యాంకులు అడిషనల్ ఎస్పీ గారు ఊరేగింపు దాకా ఇప్పుడు ఎస్పీ గారు నిలబడిపోయారా అంటే జాతర జనాభా విపరీతంగా పెరిగింది జాతరలో డిస్టర్బెన్స్ ఎక్కడా జరగకూడదు దొంగతనాలు జరగకూడదు చైన్స్ స్కాచర్స్ ఉండకూడదు అని ఎమ్మెల్యే గారు స్ట్రిక్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన దానివల్ల బ్రహ్మాండమైన జాతర జరిగింది అదేవిధంగా బ్రహ్మాండంగా అందరూ దర్శనం చేసుకున్నారు మరొకసారి దేవస్థాన కమిటీ అందరికి కూడా దేవస్థానం ఈవోకి కూడా అందరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు డబ్బులు చెప్తా ఉంటారు మనం ఎప్పుడు చూడలేదు ఇప్పుడు నాకు ఒక తెలిసి నలభై సంవత్సరాల నుంచి జాతరకు ప్రతి ప్రతి సంవత్సరం నేను దగ్గర నుండి చూసేది జరుగుతుంది ఇప్పుడు జరగని రీతిలో ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా బాగా జరిగింది అన్ని శాఖల వాళ్ళు పోలీస్ కానీ రెవెన్యూ కానీ మున్సిపల్ కానీ కరెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్ మన ఆర్టీసీ కానీ అందరూ ఈ గ్రాండ్ చేశారు అవడానికి కారణం మన ఎమ్మెల్యే ఇప్పుడు ఈ జాతర పన్నెండో సంవత్సరం ఆయన చెప్పడం జరుగుతుంది ఇంత ఇంతమంది లక్షల మంది జనాభా వచ్చి ఈ మన పోలరామ్మని ఆయన ఆశీస్సులు తీసుకుంటున్నారంటే మన ఎమ్మెల్యే గారు అంజుడికి చూపి ఎంప్లాయీస్ అందరికి వీఏపి పాసులూ నీటుగా జరగాలి సామాన్య ప్రజలందరూ దర్శనం చేసుకోవాలి సామాన్య భక్తులందరూ దర్శనం చేసుకొని ఎవరికి విఐపిస్ కాదు వెంకటగిరిలో అందు మనం చీపీయాలనేసి ఆయన పట్టుదలతో ఈ జాతరని ప్రతి సంవత్సరం సక్సెస్ చేపిస్తానే వెళ్తున్నాడు ఆయన ఆయన హయాంలోనే ఏ సక్సెస్ కానీ మనకు వెంకటగిరికి రావాలంటే ఆయన హయాంలోనే వచ్చింది పన్నెండు నుంచి మన జాతర గ్రాండ్స్ చేసుకుంటాం ఇట్లా ఇంకా జరగాలని మన అందరికీ ఉండాలని వెంకటగిరికి ప్రజలు ఖచ్చితంగా ఉండాలని మన క్షేత్ర ప్రజలందరికీ ఉండాలని ఆశిస్తూ సర్వీస్ మన వెంకటగిరి జాతర అంటే ఒక ప్రత్యేకత ఉంది జాతరలు చాలా నిన్న జరుగుతూ ఉంటాయి అయితే వెంకటగిరి జాతరకి ప్రత్యేకత ఉంది ఈ ప్రాంత ప్రజలు ఎక్కడ ఉన్నా కానీ ఆ జాతర రోజు ఆ బంధువులంతా వచ్చి మరి జాతర చూసుకుని అమ్మవారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు ఎందుకంటే అమ్మవారి దగ్గర ఏమైతే కోరుకుని కోరుకుంటారో అవన్నీ నెరవేర్తా ఉన్నాయి కాబట్టి ఆ మీద ఎక్కువ భక్తి పెరిగిపోయింది చూస్తూ ఉన్నాం ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూ ఉంది కానీ తగ్గే పరిస్థితి లేదు దాన్ని బట్టి ఇంకా కూడా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి అక్కడ ఎందుకంటే ఆ రోడ్డు కూడా ఇరుగో దాన్ని కూడా త్వరలోనే చెల్లించప కానీ ఇటుపక్క కానీ వారితో కూడా మాట్లాడి దాన్ని కొనుగోలు చేశారా కానీ ఆ రోడ్డు కూడా వెడల్ చేయాలనే కాన్సెప్ట్ కూడా ఉంది అయితే దానికి ఒక మీటింగ్ పెట్టి దాన్ని కూడా ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా బాగా జరిగే విధంగా చేస్తామని ఉన్నా తెలియజేస్తామని అయితే భక్తులు అందరూ కూడా ఫ్రీగా దర్శనం చేసుకునే కాన్ఫరెన్స్తోనే విఐపి దర్శనాలు కూడా చాలామంది ఉంటారు తగ్గించ ఎందుకంటే విఏపిలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ తెలిసే ఉంటారు ఎమ్మెల్యే కావచ్చు ఎమ్మెల్యే కావచ్చు ఆయన పదవులు ఉంటే వాళ్ళని ఖచ్చితంగా తీసుకుంటారు ఎందుకంటే వీఐపీ క్యూర్ పెట్టి అందరూ వీఐపీలో ఇచ్చి సామాన్య భక్తులు సరిగ్గా దర్శనం చేసుకోలేక ఇబ్బంది పడేవాళ్ళు అలాంటివి జరగకుండా వీఐపీలు కూడా అందరిని అడ్జస్ట్ చేసుకొని ఎవరైతే వీఐపీలుగా ఉన్నారో వాళ్ళు మాత్రమే వెళ్ళి దర్శనం చేసుకోగలిగారు అయితే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు కూడా జరిగి ఉండొచ్చు రాబోయే రోజుల్లో అవి కూడా జరగకుండా చూస్తాం ఎందుకంటే మనం తెలుస్తాం చిన్న చిన్నవి కూడా జరిగి ఉండదు కాబట్టి మనం సామాన్య భక్తులు దృష్టిలో పెట్టుకొని జీవితం జరిగించాలి అన్నీ అయినా కూడా కొన్ని పొరపాట్లు ఉన్నాయి వాటికి కూడా రాబోయే రోజుల్లో జరగకుండా చేస్తామని చెప్పారు కూడా తెలియజేస్తా ఉన్నాం అందుకని మీ అందరూ కూడా అధికారులు కానీ ప్రస్తుతలు కానీ బిల్డింగ్లు కానీ సెంట్రమీడియా కానీ అందరూ కూడా అమ్మవారి జాతర సహాయం సెక్రవీసినందుకు అందరికీ పేరు పేరిన అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ ఎంతమంది అయితే రెవెన్యూ కావచ్చు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు ఇంకా ఇతర డిపార్ట్ పార్టీ కావచ్చు ఎలక్ట్రిసిటీ కావచ్చు ఇవన్నీ కూడా అందరూ కూడా అలర్ట్గా ఉండి ఎలక్ట్రిసిటీ కూడా ఈసారి ఎక్కడికెక్కడ ఐదు నిమిషాలు కూడా కరెంట్ లేకుండా అలర్ట్గా పెట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని పని పనిచేశారు బాగా చేశారు కాబట్టి మనం జాతర సక్సెస్ తీసుకోగలిగాం అందులో వచ్చినట్టు పబ్లిక్ కూడా ప్రజలు కూడా సహకరించారు ఎందుకంటే ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా దర్శనం చేసుకునే విధంగా వాళ్ళు కూడా సహకరించారు కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు చేస్తాను అన్ని డిపార్ట్మెంట్లు ఇండియా సోదరులకు కానీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ మన అందరం బా అందరం కూడా భాగస్వామ్యమే గ్రామంలో అమ్మవారి దాఖలు చదువుతుందంటే అది మన కుటుంబంలో తగ్గేవి అనుకొని అందరూ కూడా పనిచేశారు కాబట్టి మనం సక్సెస్ చేసుకోలేక రాబోయే రోజుల్లో కూడా ఎట్లా ఉండాలని చెప్పాలని కూడా కోరుకుంటూ మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉండిలో వచ్చినటువంటి ఆధ్వర్ ఉండి ద్వారా వచ్చింది టికెట్ల ద్వారా వచ్చింది ఇరవై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల మూడు వందలు మూడు వందల రూపాయల టికెట్ టిక్కెట్ కూడా ఈసారి మనం ఐదు వందల రూపాయలు పెడతా ఉండేవాళ్ళం దాన్ని కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలనే కాన్సెప్ట్తో మూడు వందల రూపాయలు చేసాం మూడు వందల రూపాయల టికెట్ ఇరవై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల మూడు వందలు వస్తుంది అదేవిధంగా ఉండి ద్వారా ఇరవై రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల యాభై రూపాయలు మరి ఉండి పెరవచ్చు అని చెప్పి తెలియజేస్తాను మొత్తం కలిపి యాభై లక్షల డెబ్భై ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలు టికెట్లు వచ్చి మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు వేల ఐదు వేల మూడు వందల అరవై ఐదు అదేవిధంగా వంద రూపాయల టికెట్లు వచ్చి పన్నెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది టోటల్ కలిపి ఇరవై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల మూడు వందల రూపాయలు వచ్చింది జాతర చాటింపు రోజు కానీ విఐపి దర్శనం వరకు చాలా దిగడ్ల చాలా పొరపాటు జరిగాయి దీన్ని రాబోయే సంవత్సరం జాతరలో అయితే ఏ విధంగా రిక్వైర్ చేయాలి ఖచ్చితంగా అందరూ సృష్టి వరకు నా రిక్వై చేస్తాం నేను చట్టం చూద్దాం ఎప్పుడు జాతర చాటింపు రెండవ చాటింపు రోజు బుధవారం వేయాల్సింది యాత్ర కరెక్ట్గా గురువారం టెంకాయకి వెయ్యాల్సింది చార్టింపు అనేది అమ్మవారికి టెంకాయ కుడితే అదే టైం లెక్క తప్పిట్టు కొట్టింది కదా లెక్క మనం గుడి దగ్గర టెంకాయ కొట్టాం పదకొండు గంటలకే కొట్టాం పదకొండు ఇరవై గంటలు అది అదే లెక్క మనం పన్నెండు ఒక నిమిషానికి మీరు ఇది పెట్టదు అది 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 లెక్క కుట్ ఆల్రెడీ మనకు పూజ అయిపోయింది కదా పూజ అయిపోయింది కదా బయట తప్పు కొట్టడం అంటే తెలియపరచడం అది మనం నేను చేస్తున్నాం జాతర అనేది టెంకాయ గుర్తు కదా పూజ అవుతుంది అది కరెక్ట్ టైంకే అయింది అన్న దాంట్లో తాడైంది ఏపీ లైన్ లైన్ లైన్లో కూడా ఎక్స్ ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఆ స్థాయి పంపిస్తామని పంపిస్తామన్నారు కానీ మధ్యాహ్నం ఇస్తా రాజ్యంగా ఎవరి పాటి వాళ్ళు దూరేస్తారు అంటే ఇంకోటి కూడా జరిగింది ఎందుకంటే ఖాళీగా ఉంది కాబట్టి మూడొందులో కానీ వాళ్ళు కూడా ఇట్లా వచ్చి దాంట్లో తొందరగా జరగాలనే కాన్సెప్ట్తో వంద త్రీ దర్శనం మూడు వందలు పెట్టాము తర్వాత వీఏపీ ఉంది కదా మూడు వందల ఫ్లోటింగ్ పెరిగినప్పుడు మూడు వంద ఫ్లోటింగ్ పెరిగినప్పుడు మూడు వందలలో వదిలేము అటు జరిగింది గొడవలు ప్రజాప్రతినిధులు ఆ వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియా ఏర్లేదు అంటే వాళ్ళు బయట నుంచి వస్తే పోలీసులు తెలియదు మన ప్రజా తెలియక మనం అది ఈసారికి కరెక్ట్ చేసే బయట సంవత్సరానికి మనం రెండు వేల ఇరవై ఐదు పోలేరమ్మ జాతర అనేది మనకి ఏడో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు చాలా బ్రహ్మాండంగా అంటే కనీవీని ఎరగని రీతిలో ఇప్పటివరకు వరకు జరగని రీతిలో చాలా సందర్భాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఈ రెండు వందల యాభై ఐదు సంవత్సరాల చరిత్రలో ఈసారి అద్భుతంగా దీనికి ప్రత్యేక ఆకర్షణగా దానికి శాసనసభ్యులు వారి సొంత నిధులుకొని మన ఆర్చి నిర్మాణం అనేది ఒక దేశం అనేది హైలైట్ అనమాట అద్భుతమైనటువంటి నిర్మాణాన్ని ఏర్పాటు చేశారు దానివల్ల కూడా పబ్లిక్కి అసలు ఇక్కడ జాతర అనేది అక్కడి నుంచే బాగా ఎలివేట్ అయింది కాబట్టి భక్తులు ఈ యొక్క ఫ్రీ బస్సుల వల్ల కూడా ఇంకా పబ్లిక్ ఎక్కువ రావడం జరిగింది గతంలో లేని అంత పబ్లిక్ ఈసారి రావడం జరిగింది పోలీస్ శాఖ తరఫున దాదాపు వెయ్యి మంది పోలీస్ సిబ్బంది అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ మూడు డ్రోన్లు ఏర్పాటు చేస్తూ సీసీ కెమెరాలు అలాగే బందోబస్తు పగడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది ఇంతవరకు ఏ ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా స్టార్టింగ్ నుంచి చివరి వరకు కూడా అంటే విరూపం వరకు కూడా ఉన్నటువంటి దాఖలాలు లేవు అది అందరూ కూడా పెద్దలందరూ కూడా చేపడమాట అలాగే విరూపం అనేది ఎప్పుడూ కూడా సంపూర్ణంగా జరిగిన దాఖలాలు ఇంతవటికీ చరిత్రలోనే లేదు నేను గతంలో పదిహేను రోజుల క్రితమే మీ అందరికీ ఒకసారి మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది దానికి శాసనసభ్యులు వారికి ముందే చెప్పాను ఈసారి విరూపం అనేది ఖచ్చితంగా ఫుల్ ప్లెడ్జెడ్గా చేయాలనేది నా కాన్సెప్ట్ ఖచ్చితంగా అమ్మవారి ఉంటే ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా నేను ఆ రోజు చెప్పడం జరిగింది అదేవిధంగా ఈరోజు దాని మీద ఫుల్ కాన్సెప్ట్ కూడా పోలీసు వారే ఈ విరూపం అనేది ఎక్కువగా మట్టి తీసేసుకొని పోతుంటారని చెప్పేసి ఒక అపవాదం ఉండేది అది నిజం కూడా ఈసారి అది జరగకుండా చేయాలనే కాన్సెప్ట్ తోని ఎవరిని కూడా లోపలికి అలౌ చేయకుండా పోలీసు వారిని కూడా పూర్తిగా బయటే పెట్టడం జరిగింది ఈసారి అన్ని శాస్త్రోక్తంగా ప్రత్యేకంగా అమ్మవారికి అన్ని రకాలైనటువంటి సాంప్రదాయబద్ధంగా విరూపం అనేది చేసాం ఇది చాలా సంతృప్తినిచ్చింది నాకు ఇదంతా కూడా ప్రత్యేకంగా ఫస్ట్ నుంచి మాకు వెన్నంటి దానికి శాసనసభ్యులు వారు గైడెన్స్ ఇవ్వటం ప్రత్యేకంగా దీనిలో అనుక్షణం కూడా ఇది ఈ విధంగా చేయాలి ఈ విధంగా చేయాలని చెప్పేసి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఈసారి అన్ని రకాలైన పాసులు కూడా ఈసారి వద్దని చెప్పడం జరిగింది నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే గతంలో కూడా ఈ విఐపి నుంచి ఎవరిని ఫోన్ ఇవ్వద్దు అనే దాని మీద ఫస్ట్ నుంచి ఆ పాసులు అనేది లేకుండా చేశారు అయితే కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాటు జరుగుండవచ్చు ఈవెన్ నాకు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నిన్న దర్శనం చేసుకోలేకపోవడం దురదృష్టకరం అనిపించింది కానీ మా శాసనసభ్యులు వారుగా మా పోలీస్ స్టేషన్ ముందు దాదాపుగా ఒక రెండు మూడు నిమిషాల పాటు నిలబెట్టేసి అక్కడ దర్శనాలు మా వాళ్ళు కూడా చేసుకోవడం జరిగింది ఇది చాలా సంతృప్తిని ఇచ్చింది కాబట్టి అందరికీ ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఏవైతే చిన్న చిన్న లసుకులు అనేవి అక్కడక్కడ జరిగి ఉంటాయి ఇప్పుడు మన ఇంట్లో ఒక పెళ్లి జరిగితే పదిహేను వందల మంది వెయ్యి మందో వచ్చేటటువంటి చిన్న కార్యక్రమంలోనే ఒకటి చిన్న రెండు ఒకటి రెండు చిన్న చిన్న సంఘటనలు జరుగుతాయి అలాంటిది లక్షలాది మంది భక్తులు వచ్చినటువంటి ఈ జాతరలో చిన్న చిన్న జరిగినాయి ఈసారి వాటిని రెక్టిఫై చేసుకొని ముందు ముందు జరగకుండా అవన్నీ కూడా చేసుకోవడానికి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ చాలా ఈజీ థ్యాంక్ యూ దగ్గర వీడియోలు చేయడం చేయకూడదు గట్టిగా మీరు ముందుగానే చెప్పారు అయినా సరే అప్పుడు బయటకు వచ్చాయి దీని మీద మీరు ఎటువంటి యాక్షన్ చేసుకోండి ఖచ్చితంగా అది జరగకుండా నాకు నా నోటిఫికేషన్ వచ్చింది అలాంటి దాని అలాంటి వాళ్ళ ఆలోచన పొరపాటు తెలుసు కూడా